కౌమార వయసులో అంటే టీనేజ్లో పిల్లలకు తెలిసి తెలియని వయసులో చెడిపోతుంటారు. వాళ్ళు కొంతవరకైనా బాగుపడి, అట్లాగే నేను రాస్తున్న రాసిన ఈ కవితల్ని ఒక సాహిత్య సేవగా భావిస్తూ పెద్దలు, టీనేజర్స్ అందరూ కూడా ఆదరించాలని చెప్పేసి నా కోరిక. అందుకే వాళ్ళకు తెలిసిన టీనేజర్స్కు, వాళ్ళ ఇంటిలోని వాళ్లకు అందరికీ కూడా వాళ్ళు కౌమారులు బాగుపడే విధంగా, వాళ్ళు చెడు మార్గంలో పయనించకుండా ఉండే విధంగా కృషి చేస్తారని చెప్పేసి నా కోరిక. ఇక తదుపరి కవితలోకి వెళ్దాం. అందరికీ నమస్కారం. Welcome to my channel. This is G R Chatla, Gajjaram Chatla. ఈ కౌమారుల ఆఖరి దశలో మనం గత వీడియోలో చూసుకున్నట్లుగా వాళ్ళు అప్పుడప్పుడే హార్మోన్లు సమతుల్యంగా అవుతుండడం వల్ల వాళ్ళ బుద్ధి కుశలతలో కొంచెం మార్పులు వస్తుంటాయి. తదుపరి వచన కవిత్వంలో ఏముందో చూద్దాం. విద్య వృత్తితో పాటు కుటుంబంలో పాత్ర. విద్య వృత్తితో పాటు కుటుంబంలో పాత్ర. వ్యక్తిగత సంబంధ బాంధవ్య అన్వేషణ. వ్యక్తిగత సంబంధ బాంధవ్య అన్వేషణ. మేధస్సు హార్మోన్లు సమతుల్యంగుండి, మేధస్సు హార్మోన్లు సమతుల్యంగుండి మనసు కాస్త కుదుటపడును అమృతపుత్ర. మనసు కాస్త కుదుటపడును అమృతపుత్ర. దీని భావం ఏం రాశామంటే, హార్మోన్ల ప్రభావం అనుకూలంగా ఉండడంతో మనసు కొంత శాంతిస్తూ అందరితో వ్యక్తిగత సంబంధాలు పెంపొందించుకునేటట్లుగా మరియు విద్యపై శ్రద్ధ పెరుగుతూ వృత్తిపరంగా కూడా ఎదగడానికి కుటుంబంలో మంచి పాత్ర వహించడానికి సుముఖులవుతుంటారు. మంచి పరిణామం. తర్వాతి పద్యంలో వీటి గురించి చర్చిద్దాం. ఈ రెండవ పద్యం చదివిన తర్వాత వీటి బాగోగుల గురించి, పర్యవసానం గురించి చర్చిద్దాం. పెద్దలతో ఘర్షణలు తగ్గించి వేస్తారు. పెద్దలతో ఘర్షణలు తగ్గించి వేస్తారు. సత్సంబంధాలు పెంచ తలపోస్తూ ఉంటారు. సత్సంబంధాలు పెంచ తలపోస్తూ ఉంటారు. సాంత్వనను సమతుల్యం చేస్తూ ఉంటారు. సాంత్వనను సమతుల్యం చేస్తూ ఉంటారు. స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు సముపార్జిస్తారు అమృతపుత్ర. స్వేచ్ఛా స్వాతంత్ర్యాలు సముపార్జిస్తారు అమృతపుత్ర. దీని భావం, తమ శ్రేయోభిలాషులతో కలిసిమెలిసి ఉంటూ అందరితో మంచి సంబంధాలు ఏర్పరచుకుంటూ సాంత్వనను పొందుతూ స్వేచ్ఛా స్వాతంత్ర్యాలను సమకూర్చుకునే ప్రయత్నం చేస్తారు.
ఇక వీటి గురించి చర్చ ఏమిటంటే, ఈ ఆఖరి దశలో పిల్లల మనస్తత్వాలు పాజిటివ్ వైపు మారుతూ ఉంటాయి. అప్పుడే ఈ ఆక్సిటోసిన్ హార్మోన్లు మరియు డోపమిన్ హార్మోన్లు సమతుల్యంగా రిలీజ్ అవుతూ ఉండి, ఇవి ఏంటంటే ప్రేమను, ఆప్యాయతను, అనురాగాన్ని పెంచే హార్మోన్ అన్నమాట. ఇవి తమ తల్లిదండ్రుల పట్ల, పెద్దల పట్ల, సోదర సోదరీమణుల పట్ల, ఫ్రెండ్స్ పట్ల, అందరి పట్ల, అందరిని చూసినా కూడా ఒక ప్రేమ, ప్రేమభావం, ఒక పాజిటివ్ సెన్స్ కలగజేసే హార్మోన్లు ఇవి ఈ దశలో బాగా ఉత్పన్నమై మనిషి యొక్క మానసిక పరిస్థితిని ఆహ్లాదకరంగా మారుస్తుంటాయి. అందుకని చెప్పి వీళ్ళు పెద్దల మాట వినడానికి ప్రయత్నం చేస్తుంటారు, వాళ్ళు చూపించే బాటలో నడవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇది మంచి పరిణామం. అప్పుడే పెద్దలు కూడా వాళ్ళను చేరదీసి వాళ్ళతోని ఆప్యాయంగా, వాళ్ళు తమ కోసమే బతుకుతున్నట్లు, తమ తమ చేసే శ్రమంతా కూడా పిల్లల కోసమే కదా అని సంకేతాల్ని వాళ్లకు చెబుతూ ఉంటారు. ఆ విధంగానే ప్రవర్తిస్తుంటారు. అందులో భాగంగానే వాళ్లకు షేర్ చేసుకునే గుణాన్ని వాళ్ళలో కలుగజేస్తుంటారు. అంటే తమ వద్దున్న వస్తువులు కానీ, తమ వద్దున్న తెలివితేటలు కానీ ఇంకొకళ్ళకు ఇవ్వడము, వాళ్ళ దగ్గర ఉన్న వీళ్ళు తీసుకొని ఒక పరస్పర సహకారం చేసుకునే విధంగా ప్రయత్నిస్తుంటారు. వాళ్ళు చెబుతుంటారు ఈ విధంగా ఉండాలని చెప్పేసి. అట్లాగే రోజు రొటీన్గా ఒకటి చదవడము, లేకపోతే ఆటలు ఆడడము, లేకపోతే రొటీన్ వర్క్ కాకుండా ఏదైనా కొత్త కొత్త అలవాట్లను, వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగే అలవాట్లను సూచిస్తూ, తల్లిదండ్రులు పాటిస్తూ వాళ్ళలో ఒక నూతన ఉత్సాహాన్ని కలిగిస్తుంటారు. అట్లాగే పుస్తకాలు, ఈ గ్యాడ్జెట్స్కు బానిసలు కాకుండా గ్యాడ్జెట్స్ కొంచెం దూరం పెట్టి మంచి మంచి పుస్తకాలు మంచి మంచి పుస్తకాలను తల్లిదండ్రులు చదువుతూ పిల్లలతో చదివించడం వలన వాళ్ళకు జ్ఞానం పెరుగుతుంది. పుస్తకాలు ఏంటంటే జ్ఞాన భాండాగారాలు. ఒక పుస్తకం, ఒక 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 గొప్ప వ్యక్తి జీవిత చరిత్ర చదివినానంటే చదివారంటే ఆయన జీవితం అంతా అంతా ఆయన ఒక డెబ్బై ఎనభై ఏళ్ళు బతికితే ఆ డెబ్బై ఎనభై ఏళ్ళ తన అనుభవాలన్నింటినీ, తన మంచితనాన్ని అంతా పుస్తకంలో నిక్షిప్తపరుస్తాడు. కాబట్టి ఆ పుస్తకం చదివితే మీరు ఒక గంట రెండు గంటలు చదివేయచ్చు. ఆ ఎనభై ఏళ్ళ అనుభవం మీకు వచ్చేస్తుంది, ఆ ఎనభై ఏళ్ళ జ్ఞానం మీకు వచ్చేస్తుంది. అంత గొప్ప పుస్తకాలు, అంత మంచి నేస్తాలు, అంత మంచి స్నేహితులు ఇంకెక్కడా ఉండరు ప్రపంచంలో. కాబట్టి పుస్తక పఠనం అనేది తల్లిదండ్రులు చేస్తూ పిల్లలకు నేర్పిస్తుంటారు. ఈ దశలో వాళ్ళు కూడా పాజిటివ్ ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా చదవడానికే మొగ్గు చూపుతుంటారు.
అట్లాగే పిల్లలు చేసే పనిని కసురుకోకుండా వాళ్ళు ఒకవేళ తెలిసి తెలియక తప్పు చేసినా కూడా, ఆహా నాయన కొంచెం పొరపాటు జరిగిపోయింది కదా బాబు, పర్వాలేదు, దాన్ని ఈ విధంగా చేస్తుంటే బాగుండేదేమో అని వాళ్ళకు ఒక కన్వీనియన్స్ మెథడ్లో చెప్పడం వలన వాళ్ళు కూడా ఆకర్షితులవుతారు, తల్లిదండ్రుల మాట విలువనిస్తారు, తల్లిదండ్రుల గౌరవం ఇస్తారు. ఇంకోసారి ఆ తప్పు చేయకుండా వాళ్ళు జాగ్రత్త పడతారు. ఇట్లా మళ్ళీ ముభావంగా ఉండకుండా తల్లిదండ్రులు నేను రిజర్వ్గా ఉంటా, పిల్లల వద్ద నేను మాట్లాడను, వాళ్ళ దగ్గర చాలా హుందాగా ఉంటాను అని తల్లిదండ్రులు ఉంటారు. అట్లా ఉండడంతో పిల్లలు కూడా వాళ్ళ ముభావంగా మారిపోయి వాళ్ళ లోపల ఏమున్నాయో ఎక్స్ప్రెస్ చేయలేకపోతారు, వివరించలేకపోతారు. వాళ్ళ కోరికలు ఏమున్నాయి, వాళ్ళకి ఏం చేయాలనిపిస్తుంది, వాళ్ళ థాట్స్ ఏమున్నాయి వివరించలేరు. ఎందుకంటే తల్లిదండ్రులు వినడానికి సిద్ధంగా ఉండరు కాబట్టి వీళ్ళు చెప్పడానికి సిద్ధంగా ఉండరు. కాబట్టి వాళ్ళను ఎంకరేజ్ చేస్తుండాలి. వాళ్ళ మనసులో ఏముంది, వాళ్ళకి ఏం థాట్స్ వస్తున్నాయి, భవిష్యత్తుని ఏ విధంగా ఊహించుకుంటున్నారు అనే విషయాల్ని వాళ్ళతో చర్చిస్తూ ఉంటే పిల్లలకు కూడా ఉత్సాహం కలిగి ఒక మంచి యువకులుగా మారే అవకాశం ఉంటుంది. మళ్ళీ అంతేకాకుండా వాళ్ళను ఎంతసేపు పుస్తకాలు చదవడం అంతేకాకుండా స్పోర్ట్స్ వైపు ఒక ఆరోగ్యం పెంపొందించుకోవడానికి వ్యాయామం, మంచి ఫుడ్, జంక్ ఫుడ్ను మెల్లమెల్లగా మానేపిచ్చేసి అటువైపు చూడకుండా మంచి ఫుడ్ వాళ్ళు తినేటట్లుగా వీళ్ళు తింటూ వాళ్ళకు పెడుతూ వాళ్ళ ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంటారు. వీటన్నిటితోని ఆ పిల్లల మనస్తత్వంలో మంచి మార్పులు వస్తాయి. అప్పుడే ఈ హార్మోన్లు కూడా సహకరిస్తాయి. వాళ్ళు శారీరకంగా మానసికంగా మంచిగా ఎదిగి మంచి యువకులుగా మారి మంచి యవ్వన స్థితిలోకి అడుగుపెట్టి తల్లిదండ్రులు కాకుండా కుటుంబానికి వాళ్ళ వంశానికి కూడా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి పెద్దలు ఈ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి. తమ కౌమారుల్ని మంచి పౌరులుగా తీర్చిదిద్దాలి. ఇటువంటి విషయాల్ని ప్రతి వీడియోలో మనం చర్చిద్దాము. ఇంకా చాలా ఉన్నాయి కాబట్టి అన్ని వీడియోస్ను కొంచెం వీక్షించండి, అర్థం చేసుకోండి. పిల్లలకు అందరు కూడా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళను మోటివేట్ చేయాల్సిందిగా కోరుతున్నాను. అట్లాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అందరికీ నమస్కారం.